విద్యాశాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన జిల్లా స్థాయి ఇన్‌స్పైర్ బాల వైజ్ఞానిక ప్రదర్శన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్, జిల్లా విద్యాధికారి ఏ రమేష్ కుమార్ తో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రదర్శనను ప్రారంభించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో వైజ్ఞానిక ప్రదర్శనలు, నూతన ఆవిష్కరణల లాంటివి విద్యార్థులు చిన్ననాటి నుంచే తమలో దాగి ఉన్నటువంటి నైపుణ్యాలను వెలికితీసి కొత్త ఆలోచనలపై దృష్టి సారించి సాంకేతిక రంగంలోని ఎదగాలని, సాంకేతిక రంగంలో రోజు రోజుకు అనేక మార్పులు వస్తున్నాయని, వాటికి అనుగుణంగా తమ తమ ఆలోచనలకు పదును పెట్టి కొత్త కొత్త విధానాలను కనిపెట్టి సైన్స్ అంటేనే ప్రకృతిలో దాగి ఉన్న నైపుణ్య సత్యాలనే విధంగా సైన్స్ ను అలవర్చుకుంటే జీవితంలో ఏ స్థాయికైనా ఎదగగలమని ఆయన తెలిపారు. దేశ విదేశాలకు విమానాల ద్వారా అతి తక్కువ సమయంలో ప్రయాణించగలుగుతున్నామంటే సాంకేతికత ఎంతగా అభివృద్ధి చెందిందో విద్యార్థులు అర్థం చేసుకుని సైన్స్ పై ప్రతి విద్యార్థి ఆ పరిశోధనాత్మక దృష్టితో లక్ష్య సాధనగా ముందుకు సాగాలని, నేటి ప్రపంచం ఆధునిక సాంకేతికత వైపు వేగంగా సాగుతుందంటే సైన్స్ లోని ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేయటం వల్లనేనని ఆయన ఈ సందర్భంగా విద్యార్థులకు సూచించారు. అనంతరం విద్యార్థులు తయారు చేసిన ఎగ్జిబిట్స్ లను ఆయన పరిశీలించి వాటికి సంబంధించిన వివరాలను కూడా విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. ఈ జిల్లా స్థాయి వైజ్ఞానిక ప్రదర్శనకు 360 ప్రదర్శనతో పాటుగా 93 ఇన్స్పైర్ ప్రదర్శనలు సైన్స్ ఫేర్ లోని ప్రదర్శించనున్నట్లుగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా సైన్స్ అధికారి రాజశేఖర్ రావు, లిటిల్ ఫ్లవర్ ప్రథమ ఉపాధ్యాయులు ఫాతిమారెడ్డిలతో పాటుగా వివిధ మండలాల విద్యార్థులు, విద్యాధికారులు, వివిధ పాఠశాలల ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
దృక్పథాన్ని పెంపొందించడానికి, విద్యార్థుల్లో సృజనాత్మక ఆలోచనలను, నవీన పద్ధతులను ప్రవేశపెట్టడానికి ప్రదర్శన చేస్తున్నటువంటి జిల్లా స్థాయి బాల వైజ్ఞానిక ప్రదర్శనకి విచ్చేసినటువంటి గౌరవ కలెక్టర్ గారికి, గౌరవ DO sir గారికి మరొక
Source. Light spills over into agriculture fields and illuminate the growth of the plants and as usual to the nocturnal animals.
The lights which are used for nighttime work, security lighting, vehicle headlights on the farm can illuminate the crop growth and development. Because of light pollution, the plants are not growing well and they are not giving quality and quantity properly. So let us switch off the lights to grow them in dark.
Now I am going to explain about effects. Light pollution negatively affects agriculture by disrupting plant circadian rhythms like growth, flowering and fruit production. It also harms pollinator networks, leading to lower pollinator rates. It is very crucial for pollination and pest control. Artificial light at night confuses a plant internal growth, like natural process like photosynthesis and development. Preventive measures. Use shelter downwards facing light. Point lights towards the ground for illumination. Choose lowest level of brightness. Turn off unnecessary lights at night. Use lights when and where it is needed. Thank you.
చప్పట్లతోటి మంచి తెలంగాణ సాంస్కృతిక ప్రతీక సమ్మక్క
LED bulb vibrating motor tool. దీని ప్రయోగ విధానం: నేను ముందుగా ఒక పీవీసీ పైప్ను తీసుకొని దాని పై భాగంలో ఎల్ఈడి బల్బును అమర్చాను. ఈ ఎల్ఈడి బల్బును ఆన్ ఆఫ్ చేయడానికి ఒక స్విచ్ అమర్చాను. పీవీసీ పైప్ పై భాగంలో ఒక బ్యాట్.
భారతీయ విజ్ఞానమే ప్రగతికి సోపానం, భారతీయ వైజ్ఞానిక వెలుగుల ప్రస్థానం.
కరతాళ ధ్వనులతోటి మన హర్షాన్ని ప్రకటిద్దాం. ఎందుకంటే సాంప్రదాయము ఒక నమ్మకాన్ని కలిగిస్తే సైన్స్ అనేటటువంటిది ప్రయోగం శాస్త్రాన్ని చూపిస్తుంది అని ఈ విద్యార్థులు నిరూపించారు. వీరికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
వాళ్ళకున్న ఆలోచన విధానం వల్లనే వాళ్ళు ఈరోజు సైంటిస్ట్ అయ్యారు. వాళ్ళు సైంటిస్ట్ అవ్వడం వల్లనే ఈరోజు మనం మన జీవితాన్ని ఇంత బెటర్మెంట్గా ఇప్పుడు ఇక్కడ నుంచి ఎక్కడికో బెంగళూరు, ఢిల్లీ పోవాలన్నా కూడా ఎయిర్పోర్ట్లో ఏరోప్లేన్లో మనం అరగంటలో పోతాం. ఇంతకుముందు అట్లా పోయే ఇది లేదు. సో ఇవన్నీ కూడా మనకు బెటర్మెంట్ కావాలన్నా ముందు కావాలన్నా దానికి ఒకే ఒక ఆధారం సైన్స్. సో కాబట్టి ఇక్కడికి వచ్చిన స్టూడెంట్స్ కావచ్చు, టీచర్ కావచ్చు, అందరు కూడా మనం ఇక్కడ పెట్టిన అన్ని ఎగ్జిబిషన్ని వెరీ డీటెయిల్గా చూడాలి. డీటెయిల్గా చూసి ఇక్కడ చూసిన అన్నిటినీ మీరు మీ స్కూల్స్ పోయి మీ ఫ్రెండ్స్తో వాళ్ళందరితో డిస్కస్ చేయాలి. టీచర్స్ కూడా మీ స్టూడెంట్స్ అందరితో డిస్కస్ చేయాలి. అండ్ వాళ్ళలో ఎప్పుడు రెగ్యులర్గా మనం చదివేలాగా కాకుండా వాళ్ళలో కూడా ఒక ఇన్నోవేషన్ యాటిట్యూడ్, ఒక క్యూరియాసిటీ యాటిట్యూడ్, ఒక క్వశ్చనబుల్ యాటిట్యూడ్ వచ్చేటట్టు వాళ్ళని పెంపొందించాలని టీచర్లు అందరిని రిక్వెస్ట్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మన గౌరవ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అందరికీ thanks చేస్తూ రేపు మీరు కూడా మంచి మంచి పొజిషన్లో ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. కాంపిటీషన్లో ఈ కార్యక్రమానికి వచ్చిన గౌరవ DO గారు, అదేవిధంగా గౌరవ డిఎస్ఓ గారు, ఇక్కడికి వచ్చిన ఎంఈఓలు, వివిధ సంఘాల నాయకులు, ఇక్కడికి వచ్చిన టీచర్స్, పేరెంట్స్, స్టూడెంట్స్ అందరికీ కూడా నా నమస్కారం. ఆల్రెడీ మన DO గారు మాట్లాడుతూ చెప్పడం జరిగింది, ఒక హ్యూమన్ సివిలైజేషన్గా కానీ.